Welcome to KJRR musical. ఇక్కడ మేము కార్ పార్కింగ్ చేశామండి. కార్ పార్కింగ్ చేసి చుట్టూ ఉన్న లొకేషన్ చూపిస్తున్నాను మీకు. కాసేపట్లో మనం టెంపుల్కు బయలుదేరదాం. ఇవన్నీ ఎత్తైన బిల్డింగ్లు అండి. ఇప్పుడు మనం దేవాలయంకు వెళ్ళే దారి అండి ఇది. ఈ దారిలో మనం వెళ్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ రోడ్డు పక్కకు పూజా సామాగ్రి అమ్మే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళను దాటేసుకుని ముందుకు వెళ్తే కొంచెం దూరంలో పొడవుగా అందముగా చాలా ఎత్తుగా కనబడే దేవాలయం కనిపిస్తుందండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే ముందు మీకు right side left side locations చూపిస్తున్నాను. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తే అక్కడ చిన్న చిన్న దేవాలయాలు, విద్యా శంకరాచార్య దేవాలయము మరియు ధ్యాన మందిరం, అలాగే శ్రీ శృంగేరి శారదాంబ టెంపుల్ మనకు కనిపిస్తుంది.
రైట్ సైడ్ అండి ఇది.
శారదాంబ టెంపుల్ ప్రక్కన ఇరువైపులా చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది
చుట్టూ ఉన్న లొకేషన్స్ మీకు చూపిస్తున్నాను.
మొత్తం ముందు నడుస్తున్నారు. ఇదంతా టెంపుల్ చుట్టూ ఉన్న అండి. ఇవన్నీ టెంపుల్ చుట్టూ ఉన్న లొకేషన్స్.
చాలా అందంగా, చాలా డీసెంట్గా కనిపిస్తాయండి దేవాలయాలు కూడా. రాతితో చెక్కబడిన శిల్పాలతో కట్టడాలు అండి ఇవి. ఇది ధ్యాన మందిరం అండి. ఇది మనం ధ్యాన మందిరంలోకి ఎంటర్ అయ్యాము. చూడండి, ఇదంతా ఒక ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరం చుట్టూ లోపల చూపిస్తున్నాను మీకు. మీకు ఆ దూరంగా కనిపిస్తున్నది ఆది శంకరాచార్య టెంపుల్ అండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది శారదాంబ టెంపుల్. ఈ చుట్టూ లొకేషన్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు మనం శారదాంబ టెంపుల్ లోపలికి వెళ్ళాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ చుట్టూ ఉన్న చిన్న చిన్న దేవాలయాలు చూపిస్తున్నానండి మీకు. అక్కడ దూరంగా కనిపిస్తున్న టెంపుల్ ఆది శంకరాచార్య టెంపుల్ అండి.
ఇది క్షేత్రపాల
బ్రహ్మదేవుడు. ఇది మలయాళ
బ్రహ్మదేవుడు టెంపుల్ అండి. ఇది చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి చుట్టుపక్కల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ టెంపుల్స్ కూడా మరి అక్కడికి కూడా వెళ్ళి చూసొద్దాం.
శివుడు అని అర్థం కాదు. వాళ్ళు ఇక్కడ 11 32 మంది ఉంటారు. వాళ్ళ డిసేబుల్స్ అంటారు కదా, ఒక్కొక్కరి యొక్క సమాధులు కింద ఉంటాయి, దానిపైన శివలింగం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంపార్టెన్స్. దీని గుడికి ఆనుకోనే ఉండడానికి కారణం కూడా ఒకటి ఉంటుంది. అది కూడా మీకు శివలింగం కాదు, అది కూడా నీకు అందులో కింద భూమిలో ఒక ఆయన ఉంటారని చెప్పేసి.
అందులో కూడా.
అదే అదే అదే.
11 ఆయన 10వ ఆయన.
ఈ మధ్యలో
మిత్తడి ఇంచ పోతుంది.
జనార్దన స్థితి కనపడేది. ఇక ఫ్రెండ్స్, ఇక దేవాలయం.
ఇప్పుడు మనకు కనిపించేది ఆది శంకరాచార్య టెంపుల్ అండి. చాలా పెద్ద కట్టడం అండి అది. మహాభారతం, రామాయణం, భగవద్గీతలోని కొన్ని చరిత్రను తెలియజెప్పే శిల్పాలను చెక్కబడి ఉంటాయండి శిల్పాలు. ఇది రాళ్లతో నిర్మించారండి ఈ టెంపుల్. చూడటానికి చాలా పెద్దగా, చూడ విధంగా మనకు అందంగా కనిపిస్తుందండి. ఈ చుట్టూ లొకేషన్స్ చూపిస్తున్నాను మీకు. ఒకసారి టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం. టెంపుల్ పై భాగము మీకు చూపిస్తున్నా. ఈ టెంపుల్స్ పక్కనే నది ప్రవహిస్తూ ఉంటుందండి. ఆ నదిలో దూరం నుండి చూసినా చేపలు కనబడుతూ ఉంటాయి నీళ్ళల్లో. కానీ ఈ నదిలో ఈదడం కానీ నీళ్ళల్లో దిగటం కానీ చేయకూడదు, అపాయమని అక్కడి వాళ్ళు చెప్తున్నారు. కాసేపట్లో మనం అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. చూసే ముందు మనము ఈ వంతెన దాటి ముందుకు వెళ్తే మరికొన్ని దేవాలయాలు ఉంటాయండి. అవి కూడా మనం సందర్శించి వద్దాం. ఇక్కడ మరికొన్ని దేవాలయాలు ఉన్నాయండి. చాలా దేవాలయాలు ఉన్నాయండి. చిన్న చిన్న దేవాలయాలతో చాలా అందంగా సుందరంగా కనిపిస్తుంది. కొన్ని దేవాలయాల పేర్లు అయితే నాకు గుర్తులేవండి. ఇదంతా చుట్టూ ఉన్న లొకేషన్. ఇవి చూస్తుంటే మనకు, ఇవన్నీ సందర్శిస్తుంటే మనకు టైం అనేది అర్థం కాదండి. అంత బాగుంటాయి లొకేషన్స్ అన్నీ. వీళ్ళంతా చూడటానికి వచ్చిన వాళ్ళే.
ఆ లొకేషన్లన్నీ మొత్తం అవన్నీ గుళ్ళన్నీ దర్శనం చేసుకుని వచ్చామండి. ఇప్పుడు ఇటు వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ మెట్లు ఎక్కి వెళ్ళాలి. టెంపుల్ ఇదే టెంపుల్. ఆ లోపల ఎలోడ్ చేయనియంటారు, ఎలోడ్ చేయనియరు.
ఇదంతా దేవాలయ ప్రాంగణం అండి. కొంచెం పక్కకెళ్తే మనకు దారిలో ఈ ఆవులను కట్టేసి ఉంచారండి అక్కడ.
నేను ఇక్కడే ఉంటా, వెళ్ళండి.
చూడండి ఎంత బాగున్నాయో లొకేషన్స్. ఎక్కువగా మనము ఇలాంటివన్నీ సినిమాలలో చూస్తూ ఉంటాము. చాలా బాగుంటాయండి దేవాలయాలు. ఇవన్నీ చూసి మేము నడుస్తూ ముందుకెళ్తున్నాము. చుట్టూ లొకేషన్స్ కూడా కవర్ చేస్తూ చూపిస్తున్నాను మీకు. ఆ కనపడేది నది అండి. ఆ నదిలో దిగటం కానీ ఈదటం కానీ చేయకూడదంట, చాలా అపాయంతో కూడుకుంటుందట. మాకు అక్కడి వాళ్ళు చెప్పినారు. మనం ఇప్పుడు కాసేపట్లో నది దగ్గరికి వెళ్దాము. వెళ్ళి అందులో మనకు క్లియర్గా స్పష్టంగా కనపడే చేపల్ని చూద్దాం. చాలా అద్భుతంగా అనిపిస్తుందండి ఈ చేపల్ని చూస్తుంటే. అవి అక్కడే ఉంటాయి, గుంపులు గుంపులుగా ఉంటాయండి చేపలు.
చూడండి ఫ్రెండ్స్, మీరే నీళ్ళల్లో అక్కడికి వచ్చిన వాళ్ళు ప్యాకెట్లలో తినుబండారాలు పట్టుకొని వచ్చి వాటికి చల్లుతూ ఉంటారు నీటి మీద. అవి ఎగిరి అందుకుంటూ తింటూ ఉంటాయి. అది కూడా మీకు కాసేపట్లో చూపిస్తాను. ఇవన్నీ చేపలేనండి కనిపించేటివన్నీ. అసలు ఎంత వండర్ఫుల్గా ఉందో చూడండి. మాలాగే చూడటానికి వచ్చిన ఒక మహిళ ఆ ప్యాకెట్లో ఉన్న తినుబండారాలు చల్లుతుంది. ఆ చేపలు నీటిలో నుండి అందుకొని తింటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. అవి చూస్తుంటే ఇంకా చూడాలని అనిపిస్తూ ఉంటుంది అట్లా మనకు. అక్కడి నుంచి పక్కకు వెళ్ళబుద్ధి కాదు మనకు, అంత బాగుంటాయి. ఇన్ని చేపలు మనం ఎక్కడా చూసి ఉండము. దూరం నుంచి కూడా నీళ్ళలో క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి చేపలు. ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగానే ఉంటాయండి. మొత్తం ఆ నదిలో ఎటువైపు చూసినా చేపలే కనపడుతూ ఉంటాయి మనకు. వాటికి కావలసినవి భక్తులు, చూడటానికి వచ్చిన భక్తులు వాటికి విసిరిస్తూ ఉంటారు. తినే వస్తువులన్నీ విసిరేస్తూ ఉంటారు. చాలా వండర్ అనిపించిందండి మాకు. ఇవి చుట్టూ ఉన్న లొకేషన్స్ అండి, నదికి దగ్గరగా ఉన్న లొకేషన్స్. ఆ పక్కన ఒక పెద్ద ఏనుగు అండి. దానికి ఆ ఏనుగుకు మనము డబ్బులు ఇస్తే మనల్ని దీవిస్తుంది తొండంతో. నేను కూడా దగ్గరికి వెళ్ళి డబ్బులు పెట్టి ఒకసారి దీవించబడ్డాను. అలాగే వచ్చిన భక్తులందరూ దీవించబడతారు ఏనుగుతో డబ్బులు పెట్టి. ఎవరిని ఏమనదండి. ఫోటోలు దిగే వాళ్ళు కూడా ఫోటోలు దిగుతూ ఉంటారు ఏనుగు దగ్గర.
అలా దీవిస్తుంది. అక్కడి వాళ్ళంతా డబ్బులు ఇచ్చి, డబ్బులు ఇస్తేనే దీవిస్తుంది. చూడండి. ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నామండి. అవన్నీ సందర్శించి ఇప్పుడు మనం బయటికి వెళ్ళాము. మనము కార్ పార్కింగ్ చేశాం కదా మేము. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం అన్నట్టు. బయటికి వెళ్ళి మీకు ఇవన్నీ లొకేషన్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న షాప్స్ అండి. షాపింగ్ చేసేవాళ్ళు తర్వాత షాపింగ్ చేసుకుంటారు.